Welcome to my channel Maguva Lifestyle and welcome back to the one more video. Today video మాంగల్య షాపింగ్ మాల్లో డ్రెస్సెస్ అయితే కలెక్షన్ ఎలా ఉందనేది చెప్తానమాట. ఇవైతే నేను మాంగల్య షాపింగ్ మాల్లో తీసుకున్నాను. డ్రెస్సెస్ అనేవి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అలాగే క్వాలిటీ ప్రైజెస్ ఎలా ఉన్నాయనేవి కూడా చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి మంగళగిరి పట్టు అనమాట. మంగళగిరి రెడీమేడ్ డ్రెస్సు. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. అంటే వేర్ చేసినా కూడా ఇది ప్యూర్ మంగళగిరి అండి, చాలా బాగుంది. అసలు క్లాత్ క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ నెక్ అంతా ఇలా బార్డర్ అనేది వచ్చిందనమాట. బార్డర్ డిజైన్ చేశారు. ఇది రెడీమేడ్ డ్రెస్సే. ఇక్కడ సైజ్ వచ్చేసి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అవైలబుల్ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. అండ్ బార్డర్ మనకి నెక్కి అయితే ఎలా బార్డర్ వచ్చిందో అలాగే డ్రెస్కి అనేది కూడా ఇలా బార్డర్తో లేస్లా డిజైన్ చేశారనమాట. టాప్ అయితే మొత్తం ప్లెయిన్గా ఉంటుంది. ప్రీమియం మంగళగిరి పట్టు అండి. ఇది చాలా చాలా బాగుంది క్వాలిటీ అనేది. అంటే ప్యాంట్ కూడా మనకి ఇలా వచ్చేసింది అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా చాలా బాగుంది అనమాట. అలాగే దీనికి ఇది 3 పీస్ సెట్. చున్నీ కూడా చాలా బాగా వచ్చిందనమాట. దీనికి మనకి నెక్కి ఎలా అయితే డిజైన్ చేశారో అలాగే గోల్డ్ కలర్ అండ్ బ్లూ కలర్లో కాంబినేషన్లో చున్నీ అయితే వచ్చేసింది అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది సింగిల్ టాప్ అనమాట. మనకు వచ్చేసి ఇది కాలర్ నెక్ టాప్. ఇది ఫుల్ కలర్ ఉందండి. అంటే ఇందులో కనిపించే కన్నా కలర్ అనేది చాలా థిక్గా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. కలర్ అనేది అయితే చాలా బాగుందన్నమాట. నెక్ అయితే మనకి చైనీస్ కాలర్ నెక్ అయితే ఎలా ఉంటుందో అలా వచ్చేసింది అనమాట. జస్ట్ షో బటన్స్ అయితే వచ్చేసాయి నెక్ పార్ట్ వరకు. అండ్ బ్యాక్ సైడ్ మాత్రం ప్లెయిన్గా ఉందన్నమాట. ఇది కూడా క్వాలిటీ అనేది చాలా బాగుంది. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇది కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 2 పీస్ సెట్ అనమాట. ఇది చాలా చాలా బాగుంది. అసలు మనకి ఎంత కంఫర్టబుల్గా ఉందంటే చాలా చాలా బాగుంది. మనం సేమ్ ప్లెయిన్ క్లాత్ ఒకటి తీసుకొని మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే కూడా ఇలాగనే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అసలు. ఇదైతే ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చు. చాలా చాలా బాగుంది అనమాట. అసలు చూడటానికి అయితే చాలా బాగుంది. వేర్ చేస్తే కూడా లుక్ అనేది చాలా బాగుంది. చూడండి ఇక్కడ అంతా ఇది వీవింగ్ అనమాట. ఈ వైట్ కలర్ అంతా వీవింగ్ వచ్చేసింది. ఇది పెయింట్ కాదు, వీవింగ్. చాలా బాగుంది. ఇది కూడా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చాయన్నమాట. అండ్ డ్రెస్కి అంతా షో బటన్స్ వచ్చేసి ఇది చాలా చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే అసలు టూ గుడ్ ఉందండి. ఇదైతే చాలా చాలా బాగుందనమాట. అండ్ ప్యాంట్ కూడా దీనికి చాలా కంఫర్టబుల్గా ఉంది. మనకి ప్లాజో ప్యాంట్స్ ఎలా ఉంటాయో అలాగే ప్యాంట్ అనేది చాలా కంఫర్టబుల్గా. అండ్ మనకి ఇక్కడ బెల్ట్లా అయితే ఎలాస్టిక్ బెల్ట్ లాగా వచ్చేసింది అనమాట పైన అనేది. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ నేనైతే 4 డ్రెస్సెస్ అనేవి తీసుకున్నానండి. ఇవి 4 కూడా చాలా బాగున్నాయి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో రివ్యూ అనేది షేర్ చేసుకుంటున్నాను. ఇది చాలా చాలా బాగుంది. డ్రెస్సెస్ కలెక్షన్ అయితే టూ గుడ్ ఉందనమాట.
అండ్ మనకి సైజ్ అనేవి కంఫర్టబుల్గా కరెక్ట్గా చూసి తీసుకోవాలన్నమాట, అప్పుడు చాలా బాగుంటాయి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి అయితే ఈ సెట్ అనమాట. ఇది కూడా 2 పీస్ సెట్టే. మనం ఒక సింగిల్ క్లాత్ అనేది మనం టాన్లో తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో ఇదైతే అంత బాగుందనమాట. చాలా చాలా బాగుంది అసలు. ఇది కూడా కలర్ అనేది చూడండి ఎంత బాగుందో అసలు. ఈ కలర్కి గ్రీన్ కలర్ రావడం వల్ల షేడ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. అసలు ఇది కూడా వేర్ చేస్తే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇది సింగిల్ ప్యాటర్న్ అనమాట. మనం టాన్లు తీసుకొని కూడా కుట్టించుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇవండి డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for video. Video full వరకు చూడండి. వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఇక్కడ కలెక్షన్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ పెద్దవాళ్ళకే కాదు పిల్లలకు కూడా ఇక్కడ కలెక్షన్ అనేది చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి ప్యాంట్ అనేది ఇలా వస్తుందన్నమాట. ప్యాంట్కి పైన బెల్ట్లా అయితే ఇలా వస్తుంది, ఎలాస్టిక్ బెల్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఈ డిజైన్ అంతా మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో ఇలా డిజైన్ అనేది ఉంది. చాలా చాలా బాగుంది డిజైన్ అంతా కూడా. సో ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ 1000 రూపీస్కి 3 లెగ్గిన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇవైతే తీసుకున్నాను. ఇవి చూపించడానికి ఏం లేదనమాట. నార్మల్ లెగ్గిన్స్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి. బ్రాండెడ్ అయితే క్వాలిటీ చాలా చాలా బాగుంది. బ్రాండెడ్ వచ్చేసి ఇది గోకల బ్రాండ్ అనమాట. సో చాలా బాగుందనమాట. సో అంతేనండి video. Thank you so much watching for the video.